అమ్మ, ఆవకాయ ఈ రెండింటితో తెలుగు వాళ్ళకి ఎనలేని బంధం ఉంటుంది. సమ్మర్ రాగానే ఈ పాటికి అందరూ మామిడికాయ పచ్చడి పెట్టడం స్టార్ట్ చేసి ఉంటారు. కానీ ఈ సంవత్సరం ఆ కష్టమే లేదండి మీకు. ఒక 30-40 సంవత్సరాల క్రితం మన అమ్మమ్మలు, జేజమ్మలు ఏ విధంగా అయితే మామిడికాయ పచ్చడి పెట్టేవాళ్ళు, సేమ్ అదే పద్ధతిలో గ్రామీ న్యాచురల్స్లో మామిడికాయ పచ్చడి అయితే పెడుతూ ఉన్నారు. గ్రామీ న్యాచురల్స్లో ప్రజెంట్ వచ్చేసి పచ్చడి మేళ రన్ అవుతుందండి. సో వీళ్ళ స్టోర్ ఎక్కడుంది ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఫస్ట్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇంతకీ ఇక్కడ పచ్చడి ఎలా పెడుతూ ఉన్నారంటే, రోకళ్ళతో దంచిన పచ్చడి కారం, రోకళ్ళతో దంచిన ఆవపిండి, రోకళ్ళతో దంచిన మెంతిపిండి, పొట్టు తీసిన వెల్లుల్లి అండి, మిషన్తో పొట్టు తీస్తారు, అండ్ చెక్క గానుగతో తీసిన నూనెలు, రోకళ్ళతో దంచిన సముద్రపు ఉప్పు, వీటితో పచ్చడి చేస్తారు. పచ్చడి ప్రైస్ వచ్చేసి KG ₹550 only అండి. ఇవన్నీ మనం బయట ఇంగ్రీడియంట్స్ సపరేట్గా తెచ్చుకున్నా కూడా మనకి డబుల్ కాస్ట్ అయితే అవుతుంది. కస్టమర్స్తో గుడ్ రిలేషన్షిప్ కోసం 3 ఇయర్స్ నుంచి వీళ్ళు ఈ విధంగా పచ్చడి మేళ అయితే రన్ చేస్తారు.